వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టో రాష్ట్రానికి దిక్సూచి లాంటిదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టు సత్యనారాయణ అన్నారు. ysrcp ఎన్నికల మేనిఫెస్టోపై తాడేపల్లిగూడెంలోని నివాసంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
అంత పవిత్రమైన గ్రంథంగా నేను బైబిల్ని, ఈ మేనిఫెస్టోని భావిస్తాను. ఈ మేనిఫెస్టోని మాయం చేసే పార్టీలా కాకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ మేనిఫెస్టోకి సంబంధించిన క్యాలెండర్ రూపంలో అక్కడ ప్రతి ఇంటికి అందించే కార్యక్రమం చేపడతాం. ప్రతి ఆఫీసులో కూడా ఈ మేనిఫెస్టోని ఎదురుగుండా కనపడలేక చూస్తాం. అంటే దాని అర్థం ఏంటంటే మేనిఫెస్టోని చిత్తశుద్ధితోటి 100కు 100% అమలు చేసిన ఏకైక పార్టీగా భారతదేశ చరిత్రలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడద్దన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ముఖ్యమంత్రి గారు ప్రకటించిన మేనిఫెస్టో ఇవాళ అబద్ధాలు చెప్పి చేయలేని కూడా చేస్తానని అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎన్నైనా హామీలు ఇస్తారు. కానీ అది అమలు అయితే కదా. అది గతంలో ఇచ్చిన హామీలు 650 హామీలు ఇచ్చి ఏది అమలు చేశారు? ఏది అమలు చేయలేదు. మరి ఇవాళ అటువంటి పరిస్థితి నుంచి అటువంటి వ్యక్తి అబద్ధాల కోరైన దగా కోరైన చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చినా, సూపర్ సిక్స్ అన్నా లేకపోతే ఇంకేం చెప్పినా అతని మాటలు నమ్మే పరిస్థితి రాష్ట్ర ప్రజలు ఎవరూ నమ్మట్లేదు. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పాడంటే చేస్తాడంతే అన్న భావన ఇవాళ రాష్ట్ర ప్రజల్లో ఉంది. అందుకని రాష్ట్ర ప్రజలకి అన్ని రకాలుగా మేలు జరిగే విధంగా ఈ మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళా సోదరిమణి కూడా ఏదైతే సున్నా వడ్డీ కార్యక్రమం ఉందో ఆ సున్నా వడ్డీ కొనసాగింపు జరుగుతుందని కూడా ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే రైతులకి 3 లక్షల వరకు కూడా సున్నా లేని వడ్డీని ఇచ్చే ఏర్పాటు కూడా దీంట్లో కొనసాగించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున వ్యవసాయ రంగాన్ని, విద్యా రంగాన్ని, వైద్య రంగాన్ని, మహిళా సాధికారతని ప్రతిబింబిస్తుంది ఈ మేనిఫెస్టో. ఈ నిజంగా ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా, అందులోకి ఏదైతే రోడ్ల మీద ప్రాధాన్యత ఇవ్వాలో అది ఈ సంవత్సరం పెద్ద ఎత్తున గతంలోనే తెలుగుదేశం కంటే అదనంగా 10,000 కోట్లు మనం మొత్తం 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టడం జరిగింది. కానీ ఈసారి మరింత విస్తృతంగా ఉన్న రోడ్లన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్తామని, అలాగే మరి ఏదైతే సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా ప్రాధాన్యత క్రమంలో అన్నిటికీ నిధులు ఏర్పాటు చేసి వ్యవసాయానికి, నా సాగునీటి ప్రాజెక్టులకి పెద్ద ఎత్తున సహకారం అందిస్తామని ఆయన చెప్పడం జరిగింది.